Hello guys, మనం బర్త్డే కాబట్టి మేము పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చినాం. బండ్లకి కొట్టించుకున్నాం. మేము పోవాలి కదా. కేక్ తీసుకునేకి పోతున్నాం మేము. ఇక్కడ రెండు కేజీలు కేక్ తీసుకున్నాం. మళ్ళీ తిరిగిపోతున్నాము. మన కాడ కోయాలి కదా, ఏడు పడితే ఏడు కోయకూడదు అని పోతున్నాం. ఇక్కడే రెండు కేజీల కేకు. వెనక్కి ఇంకో బైక్ వచ్చింది చూడండి, మనందే ఇది కూడా మీందే బర్త్డే ఫ్రెండ్స్. మొత్తం కలిసినాం ఫ్రెండ్స్ మేము. దారిలో కుక్కలు అంటున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. దారిలో కేకు రెండు తీసుకున్నాము, కాకపోతే ఒకటి కోయడానికి ఒకటి తినడానికి. ముందరనే మనోళ్ళు కొద్దిగా కంటర్నే ఫ్రెండ్స్. చూడండి ఒకసారి కోస్తున్నాడు ఇంకో కేక్ నాడు. కానీ మనోడు కాదు ఇంకోటి వేయాలంటే వేయడం లేదు చూడు. నేనంటే ఇస్తానంటే కూడా వేయడం లేదు చూడండి. మేము బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్. బర్త్డే మనది చాలా గ్రాండ్ చేసుకున్నాం. చూపిస్తా చూడండి, మన సరదాగా ఎలా ఉన్నారు చూడండి. కేక్ మొత్తం పూసినారు ఫ్రెండ్స్ మనోనికి. చాలా అంటే కూడా వినడం లేదు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఇప్పుడు మనోనికి ఎలా పూస్తారు. ఇక్కడ వీంది బర్త్డే, వీని గుండగాడు. ఇక్కడ రవి ఈ సైడ్ ఉన్నాడు. హైరా, వీనికి అప్పుడప్పుడు పిచ్చి లేస్తుంటాయి బ్రో. ఈ దీంట్లోకి ఇంకో పిచ్చోడు వచ్చినాడు. ఆడుగు ఆడుగు ఆడు ఉన్నాడు చెడుగా చూడు, ఉన్నాడు ఉన్నాడా లేదా? ఇప్పుడు వాడిని పూసేకపోతే తప్పించుకొని పోతున్నాడు. వీడు చూసి దొంగ కోలు పట్టే వాళ్ళు తేరుకుంటారు బ్రో వీడు. అప్పుడు పూసేయాన్ని ఇప్పుడు మళ్ళీ పూస్తున్నారు చూడండి. ఇక వాని బట్టే పోతే వీని బట్టేకి వీడు అట్లా టైప్ బ్రో వీడు. కేక్ పూసుకున్నాడు. ఏ కింద పడినారా, కింద పడినా, లేపరా లేపరా, చాలరా చాలరా ఇంక చాలు. అందరూ వచ్చారా? రాండ్రా, చాలు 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 రా ఇంకా. రే పదం పండ్రా, ఫోటో దిగుదాం, పదం పదం పండి పదం పండి ఫోటో దిగుదాం పండి. బ్యాచిలర్ ఫొటోస్ ఇవి. మేము ఇంకోటి కేక్ తెచ్చేపోయింది ఉన్నది. కానీ ప్లీజ్ బ్రో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి మా వీడియో.